శ్రీమద్ రామాయణము ఉత్తరకాండ పద్నాలుగవ అధ్యాయము. ఆ రాత్రికి కేశినీ నదీ తీరంలో నిద్రించిన లక్ష్మణుడు సుమంత్రుడు మరునాడు ఉదయమే ప్రయాణమై మధ్యాహ్న సమయానికి అయోధ్యకు చేరుకున్నారు. లక్ష్మణుడు రాముని అంతఃపురమునకు వెళ్ళాడు. ఇప్పుడు రామునికి నేను ఏం చెప్పాలి అని మదనపడసాగాడు. రాముడు తన ఆసనము మీద కూర్చుని ఉన్నాడు. లక్ష్మణుడు తల వంచుకుని రాముని ఎదురుగా నిలబడ్డాడు. రాముని పాదాల మీద పడ్డాడు. రామునితో ఇలా అన్నాడు: మహారాజా, నీ ఆజ్ఞ ప్రకారము నేను సీతను గంగానదీ తీరమున ఉన్న వాల్మీకి ఆశ్రమం దగ్గర విడిచి వచ్చాను. రామా, సీతను విడిచిపెట్టినందుకు దుఃఖపడవద్దు. అంతా దైవ నిర్ణయం, విధి విధానం. మన చేతిలో ఏమీ లేదు. మనము నిమిత్తమాత్రులము. ఎంత ధనము కూడబెట్టినా అది ఒకనాటికి కరిగిపోతుంది. అలాగే ఎంత ఉన్నత స్థితికి చేరుకున్నా ఆఖరుకు పతనం తప్పదు. భార్యాభర్తలు ఎంత అన్యోన్యంగా ఉన్నా మరణకాలంలో ఒకరిని విడిచి ఒకరు పోక తప్పదు. కాబట్టి భార్య, పుత్రులు, బంధువులు, స్నేహితుల విషయంలో అధిక మోహము, అధిక ప్రేమ చూపకూడదు. జీవితం అన్న తరువాత సంయోగ వియోగాలు తప్పవు కదా. కాబట్టి రామా, నీ మనసు కుదుటపరుచుకో. సీతావియోగమునకు చింతించకు. సీత దుఃఖంలో పడి రాజ్యపాలన విస్మరించకు. నీ వంటి మహాపురుషులు కేవలం భార్య దూరమైందని వ్యధ చెందరు, ధైర్యాన్ని కోల్పోరు. రామా, నీవు ఈ ప్రకారంగా నీ భార్యను తలుచుకుంటూ దుఃఖిస్తూ రాచకార్యములను నిర్లక్ష్యం చేస్తే నీకు మరొక అపవాదు చుట్టుకుంటుంది. భార్యామోహంలో పడి రాచకార్యములను విస్మరించాడు అన్న అపవాదు వస్తుంది. ఒక అపవాదుకు తోడు మరొక అపవాదును భరించాలి. కాబట్టి మనసులో దుఃఖం ఉన్నా దానిని మనసులోనే అణుచుకోవాలి, బయటపడకూడదు అని రాముడికి హితబోధ చేశాడు లక్ష్మణుడు. లక్ష్మణుని మాటలు విన్న రాముడు ఎంతో సంతోషించాడు. లక్ష్మణ, నీవు చెప్పినది అక్షర సత్యము. తాత్కాలికమైన మోహంలో పడ్డాను. నీవు నాకు కర్తవ్య బోధ చేశావు. రాజుగా నా కర్తవ్యమును నేను సమర్థవంతంగా నిర్వర్తిస్తాను. నాలోని శోకమును వదిలిపెట్టాను. నీ మాటలు నాకు మార్గదర్శకమైనాయి అని అన్నాడు రాముడు. శ్రీమద్ రామాయణము ఉత్తరకాండ పద్నాలుగవ అధ్యాయము సంపూర్ణము. హరి ఓం తత్సత్.